నమస్తే అందరికీ, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో బీరకాయ పొట్టుతో ఎంతో టేస్టీ టేస్టీ పచ్చడిని ప్రిపేర్ చేయబోతున్నాను. ఈ బీరకాయ పొట్టు పచ్చడి అనేది చాలామందికి తెలియదని అనుకుంటున్నాను. చాలామంది బీరకాయ పొట్టుతో పచ్చడ అబ్బే అది ఎలా ఉంటుందో అనుకుంటారు. అలా ఏముండదండి, చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే బీరకాయ పచ్చడి కంటే బీరకాయ పొట్టుతో చేసిన పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంతో కొంచెం నెయ్యిలో వేసుకొని తింటే అది తిరిగిపోతుంది. మరి లేట్ ఎందుకు, అది ఎలా చేయాలో చూద్దాం రండి. దానికంటే ముందు మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక కేజీ బీరకాయలోంచి వచ్చిన పొట్టుని తీసుకుంటున్నాను. ఈ బీరకాయ పొట్టుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని చిల్లుల గిన్నెలో వాటర్ ఏమీ లేకుండా ఇలా ఆరేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరి వాటర్ ఏమీ లేకుండా ఎండలో ఆరబెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇలా చిల్లుల గిన్నెలో వేస్తే ఉన్న వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోతుంది. ఈ పచ్చడిని మనము మెజర్మెంట్ ద్వారా చేద్దాం. నేను ఇక్కడ మెజర్మెంట్ కప్పుతో కొలిచి తీసుకుంటున్నాను. అప్రాక్సిమేట్గా ఇది నాకు మూడు కప్పుల వరకు వచ్చిందండి. మూడు కప్పులు నిండుగా వేశాను. అప్రాక్సిమేట్గా మొత్తం మూడు కప్పుల వరకు వచ్చింది ఈ పీల్ అనేది. ఇప్పుడు మనము ఈ మూడు కప్పుల కొలతతోనే పచ్చడిని ప్రిపేర్ చేద్దాం. ఇక్కడ ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని తీసుకోండి. ఇలా కొంచెం మనం తీసుకున్న ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలను, అలాగే పదిహేను నుంచి పద్దెనిమిది వరకు ఎండుమిరపకాయలను వేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా మీకు టేస్ట్కి తగ్గట్టు ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా దోరగా ఫ్రై అవనివ్వండి. ఇందులోకే ఒక ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి ఇవన్నీ చక్కగా కుక్ అవనివ్వండి. ఇలా కొంచెం రంగు మారి కుక్ అయ్యాక వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇవన్నీ మనము మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని చేసుకుంటేనే రంగు మారవు. నెక్స్ట్ అదే గిన్నెలోకి కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్లోకి మనం ఇందాక కొలిచి పెట్టుకున్న మూడు కప్పుల బీరకాయ పొట్టును ఇలా కట్ చేసుకున్నాం కదా, దాన్ని దీంట్లోకి యాడ్ చేసుకోండి. మీకు ఆయిల్ ఏమైనా తక్కువగా అనిపిస్తే కావాలంటే ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వరకు యాడ్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఎటు కాదన్నా ఈ బీరకాయ పొట్టుని ఇలా రంగు మారే వరకు ఒక పదిహేను నిమిషాల పాటు దీన్ని చక్కగా కుక్ చేయాలి. మనం ఇలా పచ్చిగా చేస్తే దాంట్లో ఉండే పచ్చి వాసన వల్ల మనము ఈ పచ్చడిని తినలేము. సో ఎటు కాదన్నా మీకు ఇది కుక్ అవడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లో చక్కగా దీన్ని కుక్ చేసుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నారు కదా, ఈ రంగు వచ్చాక దీన్ని తీసి చల్లారనివ్వండి. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలను, అలాగే మనం కుక్ చేసుకున్న బీరకాయ పొట్టుని దీంట్లోకి వేసేసుకోండి.
నెక్స్ట్ ఇందులోకే ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను, అలాగే టేస్ట్కి తగ్గట్టు ఉప్పుని, అలాగే ముందుగా నానబెట్టుకున్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం మంచి కలర్ రావడానికి ఒక చిటికెడంత పసుపుని వేసి దీన్ని కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే మనకి పచ్చడి తినేటప్పుడు టెక్చర్ అనేది చాలా బాగుంటుంది. మీకు లేదు ఇంకా ఇంత గట్టిగా కాకుండా కొంచెం పలచగా కావాలి అనుకుంటే ఇందాక మనం చింతపండు నానబెట్టిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని దీంట్లోకి యాడ్ చేసుకుంటే మీకు ఇంకా పచ్చడి అనేది కొంచెం మెత్తబడుతుంది. ఈ పచ్చడిని మీకు ఉప్పు కారం అవన్నీ కరెక్ట్గా సరిపోయాయో లేదో ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లో చెక్ చేసుకొని మీకు ఏమైనా ఉప్పు కానీ కారం కానీ తక్కువగా అనిపిస్తే మీరు కారం పొడిని అలాగే కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకొని మళ్ళీ కొంచెం చింతపండు వాటర్ని వేసి మిక్స్ చేసుకుంటే చక్కగా ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు దీనికి పోపుని ప్రిపేర్ చేద్దాం. పోపు కోసం ఇందాక తీసుకున్న గిన్నెలోకి మరొక one and half tablespoon వరకు ఆయిల్ని తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను, ఒక మూడు ఎండుమిరపకాయలను, ఒక టీ స్పూన్ వరకు పోపు దినుసులను, అలాగే గుప్పెడు కరివేపాకు ఆకులను వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేశాక ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ వరకు వీటిని కలుపుకొని నెక్స్ట్ మనం ఇందాక కోర్సుగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమం ఉంది కదా, దాన్ని ఈ పోపులోకి యాడ్ చేసేయండి. మీరు ఈ పచ్చడి కన్సిస్టెన్సీని మనం గ్రైండ్ చేసినప్పుడే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఎలా ఇష్టంగా ఉంటే అలా చేసుకోవచ్చు. మీకు ఇలా గట్టిగా కావాలంటే గట్టిగానే ఉంచుకోవచ్చు, లేదా మీకు పచ్చడి అనేది కొంచెం లూజ్గా కావాలంటే మీరు దీంట్లోకి చింతపండు వాటర్ ఉంటుంది కదా, దాన్ని దాన్ని పోసుకొని మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న మెజర్మెంట్స్కి నేను తీసుకున్నవి పక్కా కొలతలండి. అంతే అండి, చాలా సింపుల్, ఎంతో ఈజీ, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. చాలామందికి ఈ బీరకాయ పొట్టుతో పచ్చడి ఎలా ఉంటుందో అని డౌట్గా ఉంటుంది. అలా ఏముండదండి. ఈ పచ్చడిని మనం రోటీస్తో కానీ రైస్తో కానీ వేడి వేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకుంటే అద్దిరిపోతుంది, చాలా ఇష్టంగా తినేస్తారు. మరి మీరు కూడా ఎప్పుడైనా బీరకాయలు తీసుకొచ్చినప్పుడు దాని పొట్టుని మనం వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా ఒకసారి పచ్చడిని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.